ఒక నాయకుడు ఉన్నాడు ఈ రాష్ట్రంలో, మెడికల్ కాలేజ్ అంటే తెలియని నాయకుడు.
వీడెవడండి బాబు, ఆయన నాన్నే ఎదవని చెప్పేసుకుంటున్నాడు. ఆయన గురించి ఆయనకి తెలిసినంత మనకు తెలియదు కదండి.
రాష్ట్రంలో మెడికల్ కాలేజీలు తెచ్చిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నాను.
జోక్ అదిరిపోయింది గురుగారు.
కనీసం ఒక్క గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అయినా తీసుకొచ్చాడా?
సున్నా.
ఫౌండేషన్ వేయడం, రిబ్బన్ కట్ చేయడం, నేనేదో చేశామని చెప్పుకోవడం కాలేజీ నడిపే విధానం కాదు.
Vizianagaram medical college, Rajahmundry medical college, Eluru medical college, Machilipatnam medical college, Nandyal ప్రభుత్వ మెడికల్ కాలేజ్ను రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ప్రారంభించాం.
పదిహేడు కాలేజీలుంటే ఒక కాలేజీ మాత్రం మొన్నే పాడేరు ఆపరేషన్ చేశాం.
పదిహేడులో ఏడు మెడికల్ కాలేజీ క్లాసులు కూడా అందుబాటులోకి తీసుకొచ్చేసాం.
కంపట్లేదా మనకి? మిమ్మల్ని అడుగుతున్నా, కంపట్లేదా మనకి?